జుట్టు ఊడిపోతుంది మనకి అనంటే, ఎండాకాలం చల్లగా ఉండాలి అని అంటే కనుక ఇదిగోండి గోరింటాకు. ఏమేమి తలకు పెట్టాలంటే గోరింటాకు, ఇదిగోండి, ఇగో మందారాకు, మందారాకు, మందార పూలు, ఇదిగోండి మందార పూలు, ఇదిగోండి వేపాకు, ఇదిగో వేపాకు, వేపాకు, ఇదిగో నిమ్మకాయ, ఇదిగో ఉల్లిపాయ. దీంట్లో ఉసిరికాయ కూడా వేసుకోవచ్చండి. ఉసిరికాయ లేదు అందుకని ఇవి మటుకే వేసాను. దీంట్లో ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు. ఇది మనం పెరుగు పెరుగు కూడా వేయాలి. పెరుగు కూడా వేస్తాను. ఇవి మిక్సీ జార్లో పెట్టేసుకొని మొత్తం ఇదిగోండి మిక్సీ పట్టాను. దీంట్లో ఏమేమి వేసానంటే నిమ్మకాయ, వేపాకు, మందారాకు, గోరింటాకు, అలోవెరా ముక్క, పెరుగు, ఉల్లిపాయ, ఇవన్నీ పేస్ట్ అండి. ఇది మనకి ఎండాకాలం కొద్దిగా తలనొప్పనో లేకపోతే బాగాలేదు కొద్దిగా తలంతా దురద పుడుతుందనో పేలనో వస్తాయి చూసారా, వాటన్నిటికీ బాగా పనిచేస్తాయి. దీంట్లో ఉసిరికాయ వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు అండి. టమాటా కూడా వేసుకోవచ్చు, ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు. మీరు నెలలో ఒక రెండు మూడు సార్లు పెట్టుకోండి, పెట్టుకొని చూడండి. కలరు కలర్ వేసుకుంటారు చూసారా తలకి, వాళ్ళు కూడా కలర్ వేసుకునే ముందు ఒకసారి పెట్టుకొని తర్వాత కలర్ వేసుకుంటే బాగా పనిచేస్తుంది, బాగుంటుంది. ట్రై చేయండి.